SV news కి స్వాగతం. హుజూర్నగర్ మండలం గోపాలపురంలో రాత్రి సమయంలో దొంగల బీభత్సం సృష్టించారు. పేరూరి భాగ్యరాజ్ ఇంట్లో చోరీ, పదకొండు తులాల బంగారం, ఇరవై తులాల వెండి, ఐదు లక్షల నగదును దొంగిలించిన గుర్తు తెలియని దొంగలు. గత నెల ఇరవై ఎనిమిదో తారీఖున కుటుంబ సభ్యులతో కలిసి ఊరికి వెళ్లారు. ఈ రోజు ఉదయం వచ్చి సరికి తాళాలు పగలగొట్టి బంగారం, వెండి, నగదు తీసుకెళ్లినట్లు తెలిపిన భాగ్యరాజు తాళాలు వేసిన ఇండ్లు టార్గెట్ చేసిన దొంగలు. పోలీసులు ఫిర్యాదు చేసిన భాగ్యరాజు క్లూజ్ టీం ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
నా పేరు భాగ్యరాజు. నేను ఇరవై ఎనిమిదో తారీఖు ఈవినింగ్ ఆరు గంటలకి ఊరు వెళ్ళాను. ఈరోజు మార్నింగ్ అంటే ఈరోజు ఫస్ట్ తారీఖు ఎనిమిది గంటలకు వచ్చాను సార్. నేను వచ్చి చూడగా పదకొండు తులాల బంగారం ఇంట్లో ఉండే, పదకొండు తులాలు, ఇరవై తులాలు వెండి, ఐదు లక్షలు క్యాష్ పోయింది సార్. మేము వచ్చి చూసుకొని పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. One one not one zero. అనుమానం అనేది ఎవరి మీద ఐడెంటిఫై చేయలేము సార్.